నమస్తే, న్యూస్ కు స్వాగతం. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అవసరం ఎంతైనా ఉందని, రంగులు అలాగే కెమికల్స్ తో తయారు చేసిన వినాయక విగ్రహాలకు దూరంగా ఉండాలని, భక్తితో మట్టితో తయారు చేసిన వినాయక ప్రతిమలని పూజించుకోవాలని మండపేట రోటరీ క్లబ్ అధ్యక్షులు యిమ్మిడిశెట్టి నాగభూషణం అన్నారు. ఇక వినాయక చవితి పురస్కరించుకుని మండపేట రథం గుడి వద్ద తమ రోటరీ క్లబ్ సభ్యులతో కలిసి మట్టితో తయారు చేసిన వినాయక ప్రతిమలను భక్తులకు ఉచితంగా పంపిణీ చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. మండపేట టీడీపీ పార్టీ కార్యాలయంలో మండపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాళ్ళకూరి గొల్లబాబు, సెక్రటరీ బొబ్బా రామకృష్ణ, ట్రెజరర్ సంకా పవన్, వాకచర్ల గుప్తా, జట్ల రాంబాబు, అంకం బ్రహ్మం, చంద్రశేఖర్, కందుల అన్వేష్ తమ ఛాంబర్ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావుకు కృష్ణా జిల్లా వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి 1,50,000 రూపాయల చెక్కును అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు మాట్లాడుతూ కష్టకాలంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న కృష్ణా జిల్లా వరద బాధితులను ఆదుకోవడానికి సేవాభావంతో స్వచ్ఛంద సంస్థలు, దాతలు ముందుకు రావాలన్నారు. వరద బాధితులకు 1,50,000 రూపాయలు అందజేసిన మండపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులను అభినందిస్తున్నామన్నారు.
భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ కుటుంబాలకు రోటరీ తరఫున ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Andhra Pradesh East Godavari Mandapeta RI district 3020 Rotary Club తరఫు నుంచి ఈరోజు మేము మట్టి ప్రతిమను పంచిపెడుతున్నాము. దీనికి గల ముఖ్య ఉద్దేశం వినాయక చవితి ఉత్సవాలు అనేవి మట్టి ప్రతిమలతో చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళు ప్లాస్టర్ ప్యారిస్ రంగురంగులతో కూడినటువంటి మట్టి విగ్రహాన్ని తయారు చేస్తూ అవి వినియోగిస్తూ మన యొక్క ప్రకృతిని, వాతావరణాన్ని పాడు చేసుకునే విధంగా మనకి మనమే దిగజారిపోతున్నాం. కానీ మన పూర్వీకులు చెప్పింది కానీ మనం ఏది పాటించకుండా ఈ ప్లాస్టర్ ప్యారిస్ వాడటం వల్ల మన మనుగడ నశించిపోయే స్థాయికి మనం దిగజారిపోతున్నాం. కనుక ప్రతి ఒక్కళ్ళు మట్టి ప్రతిమలు వాడాలని, అలాగే మట్టి ప్రతిమలతో చేసుకున్న పూజ శ్రేష్టమైన పూజని హిందువులు చెప్పిన విధంగా ఈరోజు రోటరీ క్లబ్ తరపు నుంచి మేము మట్టి ప్రతిమలు పంచిపెడుతున్నాము. ఇది అందరికీ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్గా ప్రతి ఒక్కరు కూడా మట్టి ప్రతిమలు వాడాలన్నది మా సంకల్పం. ప్రకృతిని కాపాడండి, పర్యావరణాన్ని కాపాడండి. హిందూ ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో మట్టి ప్రతిమలు వాడి మీరందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆనందంతో, సౌభాగ్యాలతో విరబిల్లాలని, ఆ వినాయకుడి యొక్క అనుగ్రహం మీకు అందరికీ కలగాలని, మట్టి ప్రతిమలు వాడితేనే ఆ యొక్క వినాయకుడి అనుగ్రహం మనందరికీ ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ ఈ రోటరీ క్లబ్కి సహకరిస్తున్నటువంటి మా సభ్యులందరూ కూడా మేము తలపెట్టినటువంటి కార్యక్రమం దిగ్విజయంగా సుమారు ఇప్పుడు 400 నుంచి 500 మందికి మట్టి ప్రతిమలు పంచిపెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మట్టి ప్రతిమలు వాడాలని, రాబోయే కాలంలో అందరూ కూడా ప్లాస్టర్ ప్యారిస్ మొత్తానికి నిర్మూలన చేసి మట్టి ప్రతిమలు వాడాలన్నది మా రోటరీ యొక్క ముఖ్య సందేశం. Thank you. Rotary సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మ ఫౌండేషన్ నుంచి కూడా వారి యొక్క సహకారంతో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు అమ్మ ఫౌండేషన్ వారికి, రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా అధ్యక్షంగా నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Rotary club నూతన అధ్యక్షులు, అలాగే అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పేదలకి అందరికీ కూడా నిత్యం రక్తదాత అందరికీ కూడా ఎవరికైనా ఆపదలో ఉన్నారంటే రక్తం అందించే మన ఇమ్మిశెట్టి నాగభూషణం గారు పర్యావరణాన్ని కాపాడాలి, మనం అందరం కూడా మట్టి ప్రమిదలే వాడాలని ఈరోజు వినాయకుని విగ్రహాలు అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం చాలా శుభ పరిణామం. అందరం కూడా ఖచ్చితంగా మట్టి విగ్రహాలు వాడాల్సిన అవసరం ఉంది. పర్యావరణాన్ని కాపాడాలి. ఎందుకంటే ప్లాస్టర్ పారిస్ వాడడం వల్ల పర్యావరణం పాడై ఇప్పటికే మన రాష్ట్రంలో చాలా ప్రకృతి విలయతాండవం ఆడి చాలా రాష్ట్రాలు పోయినాయి. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం రెండు కూడా చాలా ఇబ్బంది పడ్డాయి. పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరికీ ఉంది కనుక ఖచ్చితంగా అందరూ కూడా ఈ తొలి గణపతి పూజకి అందరూ కూడా మట్టి విగ్రహాలు వాడాలని కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.